హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇంకా మార్కెట్ నుంచి అయితే కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి బీరకాయలు, చాలా లేతగా ఉన్నాయి. దీంతో అయితే నూనె బీరకాయ చేసుకుందాం అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా నూనె బీరకాయ అని ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. తర్వాత ఈ దీనికి కావాల్సినవి కొన్ని శనక్కాయ విత్తనాలు అయితే వేయించేసుకుందాం. బాండి పెట్టేసుకొని నేను శనక్కాయ పప్పులు వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇవి రొట్టెల్లోకి అయితే సూపర్గా ఉంటుందండి బీరకాయ కర్రీ. మనం గుత్తొంకాయ ఎలా చేసుకుంటామో అదే నూనె వంకాయ ఎలా చేసుకుంటామో ఇది కూడా నూనె బీరకాయ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పొట్టంతా ఇలా తీసేసుకోవాలి. ముందుగానే శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలని, ఎందుకంటే బీరకాయ పొట్టుతో కూడా మనము పచ్చడి చేసేసుకుందాం, సూపర్గా ఉంటుంది. తర్వాత ఇలా అంతా నీట్గా తీసేసుకున్న చూడండి, చాలు. ఈ మాత్రం తీసేసుకుంటే చాలా బాగుంటుంది. లేతగా ఉన్నాయండి. లేతగా ఉన్న దాంట్లోనే చేసుకుంటే బీరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ముదిరిపోయిన దాంతో చేసుకుంటే అంత కర్రీ బాగుండదండి. ఇట్లా లేతగా ఉన్న దాంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. తర్వాత ఒక ఇంచున్నర వరకు మనము ఇలా ముక్కలు అయితే కట్ చేసేసుకొని తర్వాత మన గుత్తొంకాయకి ఎలా అయితే ఘాట్లు పెట్టుకుంటామో సేమ్ టు సేమ్ అలాగే పెట్టేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, ఎంత నేతగా ఉన్నాయో. తర్వాత మిగతాటివన్నీ ఇలాగే మనము ఘాట్లు పెట్టేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. రొట్టెల్లోకి అయితేనేముంది, చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి సూపర్ కాంబినేషన్ అండి ఇది. తర్వాత ఇంకా శనక్కాయ విత్తనాలు కూడా వేగిపోయాయి. తర్వాత ఇక్కడ ఒక ప్లేట్లోకి కూడా వేసేసుకొని కొద్దిగా చల్లారనిస్తున్నా. తర్వాత మసాలా కోసము కొన్ని ఎల్లిపాయి, అలాగే అల్లం ముక్క, కారము తగినంత కారం అండి, కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే ధనియాల పొడి అండి, కొద్దిగా హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఎండు కొబ్బరి. ఇది పూజకి వాడిన కొబ్బరి అండి. ఇలా కూరగాయల్లోకే వేసుకుంటాను. తర్వాత ఒక గుప్పెడు వేసి కొన్ని వేసానండి శనక్కాయ విత్తనాలు. ఇంక ఇలా మూత పెట్టేసుకొని పక్క పెట్టేసుకున్నా. మిగతాటివన్నీ మన శనక్కాయల కారం పొడికైతే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అది తర్వాత చేసుకుందాం ఉద్దేశంతో అయితే ముందుగానే వేయించి పక్కకు పెట్టేసుకున్నాను అవి. ఇంకా మిగతాటివి అయితే మిక్సీకి పట్టేసుకుంటున్నా. ఫస్ట్ కొద్దిగా బరక బరకగానే పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుంటేనే కర్రీ కూడా సూపర్గా వస్తుంది. పైన నూనె తేలుతూలాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతమందికి మీకు ఈ కూర తెలుసో నాకు తప్పకుండా కామెంట్ కూడా చేయండి. తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసాం కదా, ఇంకా ఇందులోకి మనము ఈ మసాలా అంతా నింపేసుకోవడమే అండి, అంతే. ఒక ధనియాల పొడి మాత్రమే దీంట్లో మసాలా ఉంది. తర్వాత అన్నీ మనము నార్మల్గా వాడుకునేటివి కదా ఉండేది. హెల్త్కి కూడా అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి.
మా అమ్మ వాళ్ళైతే మేము ఊర్లో ఉన్నప్పుడు అక్కడ పొలాల్లో బాగా చక్కగా దొరుకుతాయి ఇవన్నీ కూరగాయలు, బాగా చేసేవాళ్ళండి. సాయంత్రం అయితే పొలం నుంచి రాగానే జొన్న రొట్టె ఇలా బీరకాయ కర్రీ చేసేవాళ్ళు. సూపర్గా అంటే సూపర్గా ఉండేది. తర్వాత ఒక బాండి పెట్టి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగానే స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, అవి ఇందులోకి వేసేసుకోవాలి. అన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలండి, అంతే. చూసారా, ఇలా కలిపేసుకున్న తర్వాత మంది ముందుగానే కొద్దిగా మిగిలింది కదా మసాలా, అది కూడా వేసేసుకుందాము. ఎలాగో దీనికి సరిపోతుందండి గుజ్జుకి. గ్రేవీ కావాలనుకుంటే కొద్దిగా అది యాడ్ చేసేసుకోవాలి. ఇంకా తగినంత ఒక గ్లాసు గ్లాసున్నర వరకు అయితే నీళ్ళు వేసేసుకున్నా, అంటే ఒక పావు గ్లాసు గ్లాసున్నర వరకు నీళ్ళు వేసేసుకున్నాను. ఎందుకంటే ఇది మనం శనక్కాయల పొడి వేసాం కదా, కొద్దిగా గ్రేవీ ఎక్కువ అవుతుంది కాబట్టి అందుకే మనము వాటర్ వేసేసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారా ఎంత చక్కగా ఉడికిందో అండి. ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంది, ఇంకంటే ఇప్పుడు ఉడికిపోయిందని అర్థం చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉడికిందండి. అందులో లేతగా ఉన్నాయి కాబట్టి బీరకాయలు తొందరగానే ఉడికిపోతాయి. చూసారా అండి అసలుకి ఎంత చక్కగా వచ్చిందో కూర అయితే. చాలండి, ఇంత దగ్గర పడితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ పైకి తేలేసింది కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం బీరకాయ పొట్టు తీసుకున్నాం కదా, ఆ పొట్టుతో పచ్చడి చేసుకుందామండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇందుకు తగినంత పచ్చిమిరపకి పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే ఎల్లిపాయి, జీలకర్ర, ఆయిల్ కొద్దిగా వేసేసి తర్వాత ఒక పెద్దది ఉల్లిపాయ ఇలా కట్ చేసేసుకొని వేసేసుకొని వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి బీరకాయ పొట్టు పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక పది నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత తగినంత కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇంకొక పది పదిహేను నిమిషాల్లో చక్కగా మగ్గిపోయింది చూసారా. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకే బీరకాయ పొట్టు అయితే వేసేసుకుంటున్నా చూసారా. ఇది కూడా ఒక పది పది నిమిషాల వరకు అయితే మగ్గనివ్వాలండి. అంతకన్నా ఎక్కువ పెద్ద టైం అయితే పట్టదు, పచ్చడి తొందరగానే రెడీ అయిపోతుంది. తర్వాత ఇలా మనము ముందుగా అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, బీరకాయ పొట్టు అయితేనేముంది, ముందుగా అన్నీ వేయించుకునేటివన్నీ మిక్సీ జారులోకి తీసేసుకొని కొద్దిగా బరక పట్టేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. అంత మెత్తగా గ్రైండ్ పెట్టినా బాగోదు, ఇలా కచ్చపచ్చగానే పట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తాలింపు కూడా ఏం అవసరం లేదండి, ఇలాగే అన్నంలోకి నెయ్యి వేసేసుకొని పచ్చడి వేసుకొని తింటే సూపర్ సూపర్. తర్వాత ఊరికి వెళ్ళా అని చెప్పాను, మా చెల్లి వాళ్ళది గృహప్రవేశం ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు కందికాయలు అలాగే జున్ను పాలు కూడా తెచ్చుకున్నా అండి. అమ్మ వాళ్ళ ఇంట్లోనే బర్రె అయితే ఈనింది, అప్పుడు జున్ను పాలు కూడా తెచ్చుకున్నాను. అక్కయ్య వాళ్ళకి రెండు లీటర్లు, ఇంకొకరికి రెండు లీటర్లు అలాగా మేమంతా పనిచేసుకున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే ఏదో ఒకటి అయితే తీసుకొచ్చుకుంటాము, అది అందరు ఆడపిల్లలు చేసే పనే అండి.
ఇంకా నేను కూడా వచ్చేటప్పుడు అయితే కొన్ని తీసుకొచ్చుకున్నాను. తర్వాత నార్మల్ పాలు మనం ఇంట్లో వాడుకుంటుంటాం కదా, అవి ఒక పావు లీటర్కి ఎక్కువగానే ఉన్నాయి. అవి సగం తీసుకుంటే ఇవి సగం తీసేసుకొని మిగతాటివైతే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నా అండి. మొత్తం వచ్చేసి లీటర్ పాలు వరకు ఉంటాయి. ఒక రెండే రెండు గుప్పెడలు వరకు బెల్లం పడుతుంది. మీరు తీపు ఎంత తినగలరో అంతవరకే వేసేసుకోండి. ఇంకా పాలు ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి పెద్దగా అయితే ఏం పట్టదు. ఇందులోకి కొద్దిగా యాలక పొడి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాల వరకు బెల్లం కరిగేదాకా కలిపేసుకోవాలి. చూసారా, ఇంకా ఉంది కొద్దిగా. తర్వాత ఆవిరి జున్ను చేసేసుకుంటున్నా అండి. సూపర్ అంటే సూపర్ అంటుంది. ఇలా గిన్నెలో కొన్ని వాటర్ పోసేసి ఒక లీటర్ వరకు వాటర్ పోసేసి అందులోకి స్టాండ్ పెట్టేసుకొని ఇలా గిన్నె అయితే పెట్టేసుకోవాలి. ఇంకొకసారి గిన్నె హీట్ ఎక్కుతుంటుంది కదా, అప్పుడు మధ్యలో ఒక రెండు సార్లు ఇలా కలిపేసుకొని దానిపైన కూడా పాలపైన కూడా మనం మూత పెట్టేసుకొని తర్వాత ఒక పెద్ద మూత పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు ఉడకబెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి జున్ను అయితే. చాలా ఈజీ అంటే ఈజీగా చూపించాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ జున్ను ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. తర్వాత మనకు అయ్యిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా ఒక చాకు కానీ లేదా ఒక స్పూన్ కానీ ఇలా కుచ్చి చూస్తే చూసారా అంటుకోకున్నట్లు వచ్చింది. అంటే మనకి పర్ఫెక్ట్గా అయ్యిందని తెలుసుకుపోతుంది. తర్వాత మనమైతే బయటకు తీసి పెట్టేసుకుంటున్నాను. ఇది ఇలాగే వేడి మీద తింటే అన్ అసలు అంత బాగోదు. మనం ఒక గంట లేదా రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటేనే సూపర్గా ఉంటుంది. చూసారా ఇంకా వాటర్ కూడా ఉన్నాయి. చూసారా ఎంతో టేస్టీగా ఉండే నూనె బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ కాంబినేషన్ అండి. చపాతీ అయినా రొట్టె అయినా అన్నంలోకైనా. తర్వాత వేడి వేడి రైసు, అలాగే మన బీరకాయ పొట్టు పచ్చడి సూపర్ అంటే సూపర్ అండి. తర్వాత జున్ను మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేడి మీద ఉంది, అంత టేస్ట్ అయితే బాగోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటేనే సూపర్గా ఉంటుందండి. ఇదైతే చల్ల చల్లగా. చూసారా ఇవన్నీ రెసిపీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చూపిస్తున్నా చూడండి ఎంత గట్టిగా వచ్చిందో, ఎంత చక్కగా వచ్చిందో. నేను తీసి చూపించే లోపల అప్పుడే మా వారు కూడా తినేసారు సగము. ఏంటండి అప్పుడే తినేసారంటే ఇంక ఇప్పటిదాకా ఆగిందే ఎక్కువ, ఇంకేంది తినేసా అని చెప్తున్నాడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.